జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్క వాహనదారుడు ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ వాహనాలను నడపాల్సిందిగా Ramagundam motor vehicle inspector Santosh Reddy తెలిపారు. వాహనానికి సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాల్సిందిగా ఆయన సూచించారు.
ఉత్సవాల సందర్భంగా గోదావరిఖని ట్యాక్సీ స్టాండ్ అసోసియేషన్ వారికి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి వారి అధ్యక్ష కార్యదర్శులు మరియు మిగతా డ్రైవర్ సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ మాసోత్సవం జనరల్గా మనం ప్రతి సంవత్సరం జనవరిలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. ఇంతకుముందు వారోత్సవాలు ఉండేవి. ప్రస్తుతం ఈ సంవత్సరం ఇది మాసోత్సవాలు, అంటే 1 నుంచి 31వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఉంటుంది. వివిధ కళాశాలలలో, వివిధ పార్కింగ్ ఏరియాలలో, అసోసియేషన్స్లలో ఇటువంటి taxi and motor cab, maxi cabs and lorry association వీళ్ళందరి వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్స్ నివారణ, యాక్సిడెంట్స్ జరగకుండా కావాల్సిన చర్యలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే అవేర్నెస్. అంటే పబ్లిక్లో చాలా మందికి తెలియదు ఈ అవగాహన అనేది, చాలా మందికి తెలియదు ట్రాఫిక్ రూల్స్ కానీ. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రతి అంటే ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వాలనేది ఈ యొక్క కార్యక్రమం.